నమస్తే అండి, yanamgodavariAtoZకు welcome అండి. ఈరోజైతే ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ బెస్ట్ టూల్ అని చెప్పొచ్చు. నేనైతే ఏం పేరు పెట్టలేదు, మీరు ఏమైనా పేరు పెడితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్కి వస్తుంది. టైలర్స్ అందరికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. షేర్ చేయడం మట్టుకు అస్సలు మర్చిపోకండి. ఎందుకో తెలుసా, ఇది టైలరింగ్, ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళకి, కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి దారాలు, ఈ స్కేళ్ళు, పెన్సిళ్ళు, ఈ కత్తెర ఇవన్నీ అక్కడక్కడ పెట్టేసి చాలా ఇబ్బంది అయిపోతుంది. కనీసం మీరు షేర్ చేస్తే ఈ వీడియో చూసి ఇద్దరు ముగ్గురైనా ఇలా ట్రై చేసి పెట్టుకుంటే కనుక చక్కగా చాలా ఈజీగా ఉంటుంది టైలరింగ్. మనకి ఏ కలర్స్ ఉన్నాయి, కలర్స్ లేవనేది కూడా మనకి కనిపించేస్తుంది. ప్రతిదీ ఎక్కడుంది అని ఎదుక్కోకుండా ఈజీగా తీసుకోవచ్చు. టైలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. అందుకనే వాళ్ళు చూస్తారో చూడకపోవచ్చు, మీరు షేర్ చేస్తే చూస్తారు కదండి. అందుకోసమే మరీ మరీ చెప్తున్నాను, టైలర్స్ కోసం, ఇంట్లో కష్టపడే ఆడవాళ్ళ కోసం దీన్ని షేర్ చేయండి, ఓకేనా? ఇంకేంటంటే ఇది ఫస్ట్ 2 మీటర్ల క్లాత్ తీసుకోవాలండి. 1 మీటర్ తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక మీటరు ఇదన్నమాట. ఇది దీనికి కొంచెం ఎడ్జ్ ఉంది, దీన్ని కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా మనం ఒకసారి చేసి పెట్టుకోవడం వల్ల నిజంగా వాడుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను కూడా బాక్సులు కొనడం, లేదంటే మిషన్కి ఇస్తారు కదా కింద బాక్స్, ఆ బాక్స్లో పెట్టడం, అవి చిక్కులు పడిపోవడం, ఒకదానికి కూడా చిక్కులు పడిపోతే తీసుకోవడం, చిరాకు వచ్చేద్ది అన్నమాట. మనం ఓపిక్గా ఒక్కసారి ఇలా ఒక 2 మీటర్స్ క్లాత్ తీసుకుని దాంట్లో 1 మీటర్ సెపరేట్ చేసేసుకుని ఇంకొక మీటర్ని ఇలా నీట్గా ఎడ్జిలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ చుట్టూ ఫోల్డింగ్ కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసేసుకుంటాం అన్నమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా చూస్తే కనుక మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీరు ఈజీగా కుట్టుకోవడానికి వీలవుతుందండి. ఈ పైన చూపిస్తున్నాను కదా, మనం దారం thread తీసుకుంటే దాన్ని హాఫ్కి మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే సగం మనం ఫోల్డ్ చేసిన దాంట్లోకి వెళ్ళిపోతే ఇంకొక సగం పైకి కనిపించాలి కదా, అందుకని ఆ థ్రెడ్లో హాఫ్ కరెక్ట్గా సగానికి తీసుకుని పెట్టుకోవాలి. అదే లైన్లో మొత్తం ఫుల్గా మార్క్ చేసేసుకోవాలండి. 1.5 ఇంచుకి ఒక లైన్ వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఏంటంటే థ్రెడ్కి థ్రెడ్కి గ్యాప్ ఉండాలి కదండి, అందుకోసమని మనం ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్కి కూడా మనం హాఫ్ ఇంచ్ వదిలేసి ఫోల్డ్ కోసం అన్నమాట. ఇప్పుడు మొత్తం thread మొత్తం ఎంత ఉంది దానికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఎందుకు చేసుకోవాలి అంటే కుడుతున్నప్పుడు చూస్తే కనుక మీకు తెలుస్తుంది. ఇదేమో 3 ఇంచెస్ ఉంటుంది మొత్తం. అది హాఫ్ లోపలికి హాఫ్ బయటికి 3 ఇంచెస్ ఉంటుంది అనమాట. ఇలా ప్రతి 3 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుంటూ క్లాత్ అంతా గీతలు కొట్టేసుకోవాలండి. మీకు ఏమైనా ఎక్కడైనా అర్థం అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ప్రతి 3 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని ఫుల్గా క్లాత్ అంతా గీతలు కొట్టుకోవాలి. అలా కొట్టుకుంటే కనుక మనకి ఎలా అర్థమయ్యేది ఏంటంటే మనం ఎక్కడెక్కడ పాకెట్లా కుట్టుకోవాలి కదండి, ఆ పాకెట్స్లో ఎలా కుట్టుకోవాలో తెలుస్తుంది మార్కింగ్ ముందుగానే చేసి పెట్టుకుంటే. ఇంకొక విషయం ఏంటంటే ఈ క్లాత్ ఎప్పుడు కూడా దలసరిగా ఉన్న క్లాతే తీసుకోవాలండి. మనం లైనింగ్ క్లాత్ తీసుకుంటే కనుక మనకు అంత ఫిట్గా ఉండకపోవచ్చు, పాకెట్లు కుట్టుకున్నప్పుడు అది నిలబడదు. అందుకని ప్యాంట్ బిట్ కానీ షర్ట్ బిట్ కానీ ఇలాంటి దలసరిగా ఉన్నాయి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం దారపుకండి పెట్టుకున్నాం కదా 3 ఇంచెస్కి, ఇందులో సగానికి మార్క్ చేసుకున్నాం కదా, ఇది ఎక్కడానికి ఎంత సరిపోతుందో ఒకసారి చూసుకోవాలి. మామూలుగా అయితే 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ పెట్టుకుంటే ప్రతి దారపు రీల్కి సరిపోతుంది. చూసారా, అది 1 ఇంచ్ అన్నమాట. ఇలా మనం 1 ఇంచ్కి 1 ఇంచ్కి మార్క్స్ చేసుకుంటే మనం కుట్టేటప్పుడు బాక్సులు బాక్సులాగా పాకెట్స్ లాగా వస్తాయి. అందుకోసమే ఇప్పుడైతే మిగతా ప్లేస్లో స్కేల్ పెట్టుకోవడానికి ఒక మార్క్ చేసుకుంటాను. ఇక్కడ స్కేల్ పెట్టుకోవడానికి ఒక పాకెట్ కుడతాను. ఇదే క్లాత్లో బాపిన్స్ వేసుకోవడానికి, సూదులు, ఉక్సులు ఇటువంటి ప్యాకెట్స్ అన్నీ వేసుకోవడానికి ఇదే క్లాత్లో నేను పాకెట్స్ కుడతానండి. ఇది స్కేల్ పెట్టుకోవడానికి ఒక పాకెట్ కదండి. తర్వాత ఇంకా 2 పాకెట్లు ఎక్స్ట్రా కింద వేసుకుంటాను. అది కూడా చూడండి, అందుకే చెప్తున్నాను స్కిప్ చేయకుండా చూస్తే మీకు నీట్గా అర్థమవుతుంది. ఈ కవర్ అయితే నాకు లెగ్గిన్ తీసుకున్నప్పుడు వచ్చిందండి, లాక్ కవరు. ఇదే పెట్టుకోవాలని ఏమీ లేదు, మీకు జిప్ లాక్ కవర్స్ ఉన్నా ఏమీ లేదంటే పాకెట్స్, క్లాత్ పాకెట్స్ అయినా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఏంటంటే ఇందులో బాపిన్స్ అవి వేసుకుంటే మనకి క్లియర్గా కనిపిస్తుంది కదా, దానికోసమే దీన్ని తీసుకోవడం జరిగింది. పాకెట్స్ వేసుకోగా మిగిలిన క్లాత్ అంతా కూడా మనం లైన్స్ ఆల్రెడీ కొట్టుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా డాట్స్ వేసుకుని క్లియర్గా మొత్తం ఆ చివరి నుంచి చివరి వరకు ఒక లైన్స్ కొట్టేసుకుని పెట్టుకోవాలి. ఈ క్లాత్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఈ క్లాత్లోని ఇంకో ఫుల్ మీటర్ ఉందని చెప్పాను కదండి, 2 మీటర్స్ తీసుకోవాలి. అందులో 1 మీటర్ పాకెట్స్ వేసుకోవడానికి, ఇదైతే పాకెట్స్ కుట్టడానికి మనకి క్లాత్ కావాలి కదండి, దానికోసం ఇదైతే 2.5 ఇంచెస్ తీసుకున్నాను. మొత్తం ఎన్ని పీసులు అంటే 11 పీసులు వస్తున్నాయి. ఇవి కట్ చేసుకుని ఒకసారి కట్ చేసుకుని పెట్టేసుకుంటే మనకి కుట్టుకోవడం ఈజీగా ఉంటుంది కదా. నేనైతే ఒకటే కట్ చేయడం చూపించాను, టైలర్స్కి ఎలాగో అర్థమవుతుంది కదండి. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూసుకుని కట్ చేసుకోండి. ఇవి మొత్తం 11 పీసులండి. ఇలా లైన్గా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ క్లాత్ మీద మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ పీసులు కరెక్ట్గా సరిపోతున్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కుట్టేసుకుందామండి. అది కూడా చూపిస్తాను ఎలా కుట్టుకోవాలో. ఇది ఫోల్డింగ్ చేస్తాం కదండి, అటు ఇటు ఫోల్డింగ్ చేసినప్పుడు మనకి 2 ఇంచెస్ మిగులుద్ది.
ఇంకా ఎలా కుట్టుకోవాలో చూసిద్దాం రండి. ముందుగా మన మెయిన్ క్లాత్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని చుట్టూ అంచులు కుట్టుకోవాలండి. ఒకవైపు అయితే నేను స్టిక్ పెట్టుకుందాం, హ్యాంగ్ చేయడానికి కొంచెం గ్యాప్ ఎక్కువ ఇచ్చి కుట్టుకోవాలి. ఎందుకంటే హ్యాంగ్ చేయడానికి మనం నాడా వేసుకున్నా లేదంటే దాంట్లో స్టిక్ పెట్టుకోవాలనుకున్నా, మేకులు కొట్టడానికైనా దేనికైనా, అదే కాదు స్ప్రింగ్ పెట్టుకోవడానికి కూడా, స్ప్రింగ్ పెట్టి మనం హ్యాంగ్ చేసుకోవడానికి కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండేలాగా కుట్టుకున్నాను. మిగతా మూడు వైపులా కూడా చిన్న కుట్టు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పీసులు ఉన్నాయి కదండి, అవి ఒకవైపు మాత్రమే ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. రెండు వైపులా కుట్టుకోకూడదు. ఒకవైపు మాత్రమే ఫోల్డ్ చేసుకుని అన్నిటినీ కుట్టేసుకుని పెట్టుకోవాలి.
ముందుగా కుట్టుకుని పెట్టుకోవడం వల్ల కుట్టుకునేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. కట్ చేయడం కుట్టడం కొంచెం కష్టమే అయినా ఒకసారి కుట్టు పెట్టుకుంటే కనుక మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దారాలు అవి చిక్కుపడకుండా డబ్బును కూడా సేవ్ చేసుకోవచ్చు, డబ్బాలు అవి ఇవి కొనుక్కోకుండా. ఇలా కుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకుని మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకున్న పీస్ని ఆపోజిట్ వైపు నుంచి కుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఫోల్డ్ చేస్తే పై వైపు రావాలి. అన్ని క్లాత్లు కూడా ఒక వైపు నుంచే కుట్టడం స్టార్ట్ చేయాలండి. ఒకటి రివర్స్ అలా వస్తే ఇప్పి కుట్టడం మళ్ళీ కష్టమైపోతుంది కదా, అందుకనే చెప్తున్నాను అన్నీ ఒకవైపునే కుట్టడం స్టార్ట్ చేయాలి. మనం ఫోల్డ్ చేస్తే అవి పాకెట్లాగా పైకి ఫోల్డ్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. కొంచెం జాగ్రత్తగా చూసుకుని కుట్టుకోండి. కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి చూసుకోండి, మనం కుట్టింది ఆపోజిట్ పై వైపుకి వస్తుందా కింద వైపుకి వస్తుందా అనేది. చూసారండి, ఇలా ఫోల్డ్ చేస్తే పై వైపుకి రావాలి. అది మనం పాకెట్ లాగా మార్కింగ్ చేసుకోవడానికి అలా వస్తేనే అవుతుంది. మనం ఒకసారి దారపుకండ పెట్టుకుని అది ఎంత సైజు సరిపోతుందో చూసుకుని దానికి ఒక మార్క్ వేసుకోవాలి. ఇది వచ్చి 1.5 ఇంచు పాకెట్ వస్తుందండి ఒక్కొక్క దానికి. 1.5 ఇంచ్ అయితే సరిపోతుంది. నేను పైన స్క్రీన్ మీద కూడా ఇచ్చాను చూడండి. ఇలా 1.5 ఇంచు 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకుని పెట్టుకుంటే మనం కుట్టు వేసుకునేటప్పుడు మనకి ఈజీ అవుతుంది అన్నమాట. నేనైతే ఒకటి కుట్టు చూపించాను కదండి, ఈ క్లాత్ మొత్తం ఇలాగే అతుక్కుని 1.5 ఇంచ్కి ఒక మార్క్ వేసుకుని మన పాకెట్స్ని రెడీ చేసుకోవాలి. చూసారా, ఇలా కుట్టేశాను కదా. ఇప్పుడు ఎడ్జెస్ అన్నిటికి ఒక కుట్టు వేసేసుకోవాలి.
క్లాత్లన్నీ అలా పీసులన్నీ అలా అతికేసుకుని కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పాకెట్స్ వేయడం స్టార్ట్ చేస్తాం. మనం మార్కింగ్ ఎలా అయితే చేసుకున్నామో అలా లైన్గా పాకెట్స్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవేళ అర్థం కావట్లేదు, మిస్ అవుతుంది అనుకుంటే కనుక 1.5 ఇంచ్కు ఒక లైన్ వేసుకుంటే కనుక మనం కుట్టుకోవడం ఇంకా ఈజీ అవుతుంది. ఇంకా చెప్పాను కదండి, 2 పాకెట్స్ వేస్తాను. అవి బాపిన్స్కి వాటికి అనేసి లెగ్గిన్ క్లాత్, లెగ్గిన్ కవర్స్ ఉన్నాయని చెప్పాను కదండి, అవి ఇవే. వాటిని ఇక్కడ స్టిచ్ చేసేస్తాను. స్కేల్ పెట్టుకోవడానికి ఒక పాకెట్ వేసాను, అలాగే 2 బొందులు కూడా వేసాను వాలిపోకుండా ఉండడానికి. ఇప్పుడు ఇక్కడ ఇవి స్టిచ్ చేసేస్తానండి. సరిగ్గా సరిపోయేలా చూసుకుని కట్ చేస్తాను మిగతా ఎక్స్ట్రాదంతా. దానిపైన క్లాత్ కవర్ మీద కుడితే చిరిగిపోతుంది కదండి కవరు, అందుకోసమే దానిపైన క్లాత్ వేసి ఇలా స్టిచ్ చేశాను. మనం ఏవైనా పెట్టుకున్న తర్వాత క్లోజ్ చేసుకోవడానికి బటన్స్ కూడా బాగా యూజ్ అవుతున్నాయి. అందుకే మీరు లెగ్గిన్ తీసుకున్నప్పుడు ఇటువంటివి వస్తే కనుక దాచిపెట్టుకుని ఏమైనా వేసుకోవడానికి యూజ్ అవుతుంది. క్లాత్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ప్రతిదీ పాకెట్స్ ఇగో నేనైతే ఇలాగా కిటికీకి హ్యాంగ్ చేశాను. ప్రతి దారపు కండి కూడా ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకోవచ్చు. దాదాపుగా 200 దారపు రీళ్ళు ఈ క్లాత్లో ఎక్కుతున్నాయి. ఇంకా బాపిన్స్ వేసుకోవడానికి, స్కేల్ పెట్టుకోవడానికి, కత్తిరి పెట్టుకోవడానికి చాలా బాగుంది. చూడంగానే మనకి కలర్ ఉందా లేదా అని వెంటనే తెలిసిపోతుంది. ఇది ఇందులో అయితే నేను బాపిన్స్ వేసుకున్నాను, ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి కదా, చాలా నీట్గా ఉన్నాయి కదండి. ట్రై చేయండి నచ్చితే. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కంపల్సరీ షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇంట్లో కుట్టుకునే ఆడవాళ్ళు, కొత్తగా నేర్చుకున్న అమ్మాయిలు అందరూ కూడా ఈ క్లాత్ ఒక్కడు కుట్టు పెట్టుకుంటే కనుక మనకి దారపు రీళ్ళతో వచ్చే కష్టాలన్నీ తగ్గిపోతాయని నా నమ్మకం. ప్లీజ్ అందుకే షేర్ చేయమని అడుగుతున్నాను. ఇలా చాలా బాగా యూజ్ అవుతుందండి. నా వీడియో చూసి ఎవరైనా ట్రై చేస్తే నాకు హ్యాపీ.